Karimnagar లోని కోతిరాంపూర్ అచీవర్స్ యాక్టివ్ హై స్కూల్లో ఆవిష్కార్ పేరిట వైజ్ఞానిక ప్రదర్శనలు చేపట్టారు. ఈ మేరకు విద్యార్థులు రూపొందించిన ప్రయోగాలను తల్లిదండ్రులు, ఉపాధ్యాయులకు వివరించారు. ముఖ్య అతిథిగా సైన్స్ టీచర్ ఓదేలు కుమార్ హాజరై జ్యోతి ప్రజ్వలన ద్వారా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా చిన్నారులు చేపట్టిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఇండియా మ్యాప్ను ముగ్గుగా వేసి వివిధ రాష్ట్ర రాజధానుల పేర్లను పొందుపరిచారు. మిషన్ మంగళ్యాన్తో పాటు పలు వైజ్ఞానిక ప్రదర్శనలు చేపట్టారని అచీవర్స్ యాక్టివ్ స్కూల్ కరస్పాండెంట్ వెంకటేశ్వరరావు అన్నారు. గగన్యాన్, చంద్రయాన్తో పాటు కంప్యూటర్పై ఎగ్జిబిట్స్ చేశారని తెలిపారు. సోషల్ సైన్స్, ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్పై ప్రయోగాలు ఆకట్టుకున్నాయని చెప్పారు. శ్రీనివాస రామానుజన్ జయంతి వారోత్సవాలలో భాగంగా వైజ్ఞానిక ప్రదర్శనలు చేపట్టడం అభినందనీయమని సైన్స్ టీచర్ ఓదెల్ కుమార్ అన్నారు. అయితే పిల్లల్లోని ఆలోచనలు, అనుభవాలను వెలికి తీసేందుకు కూడా వేదికలు ఉపయోగపడతాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో Achievers Active School Venkateswararao, science teacher Odelu Kumari, ఇక ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఎక్స్ప్లోరింగ్ the ideas అనే కాన్సెప్ట్తోని మేము దాదాపు ఒక నూట ఎనభై ఎగ్జిబిట్స్ పిల్లలు ఎగ్జిబిట్ చేశారు. ఇందులో గగన్యాన్, చంద్రయాన్, దాని తర్వాత sociology and technical technology and I C T అంటే కంప్యూటర్ సంబంధించిన ఎగ్జిబిట్స్, ప్లస్ మెయిన్ కాన్సెప్ట్స్ అన్ని సోషల్ అవేర్నెస్ సంబంధించి సోషల్కి సంబంధించినవి, ప్లస్ ఇంగ్లీష్కు సంబంధించినవి, సైన్స్కి సంబంధించినవి, మ్యాథమెటిక్స్ సంబంధించినవి అన్ని ప్రిన్సిపల్స్ అండ్ ఆల్ అప్లికేషన్ పార్ట్ని మా పిల్లలు ఇవాళ డెమాన్స్ట్రేట్ చేశారు. దీనికి ముఖ్య అతిథిగా వదిల్ కుమార్ సార్ అటెండ్ అయ్యారు ఇవాళ. దీనికి గాను చాలామంది విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అటెండ్ అయ్యారు. వాళ్ళందరూ పిల్లల యొక్క ఎక్స్ప్రెషన్ స్కిల్స్, కమ్యూనికేషన్ స్కిల్స్ చూసి చాలా ఆశ్చర్యపోయారు.
డిసెంబర్ ఇరవై రెండు శ్రీనివాస రామానుజన్ జయంతిని పురస్కరించుకొని వారోత్సవాల సందర్భంగా ఈ వారంలో ఈ పాఠశాలలో సైన్స్ దినోత్సవం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అది సబ్జెక్ట్ వైజ్ చూసినట్టయితే ఉంటే సోషల్ స్టడీస్ కానీ, మ్యాథమెటిక్స్ కానీ, అదేవిధంగా వివిధ సబ్జెక్టుల యొక్క ప్రయోగాలు సిక్స్త్ క్లాస్ నుండి నైన్త్ క్లాస్ వరకు పిల్లలు చాలా అద్భుతంగా ప్రాజెక్టు తయారు చేసి ప్రదర్శించడం జరిగింది. పిల్లల్లో ఉన్నటువంటి క్రియేటివిటీ, సృజనాత్మకతను తీసుకురావడానికి ఇది ఒక ప్రత్యేక వేదికగా మనం చెప్పుకోవచ్చు.